అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, సూపర్ ఉంది. వెల్లుల్లి కారం కోసం మిక్సీ జార్ని తీసుకొని ఒక గుప్పెడు వెల్లుల్లిపాయ రేకలు ఇలా ఒలుచుకొని వేసుకోవాలి. మూడు ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి చూసేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి కొద్దిగా పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారం, ఈ మసాలా పౌడర్కి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. నా ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి మాత్రమే చూసి కొద్దిగా వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, అది మొత్తం వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఈ వాటర్ వేయడం వల్ల ఎగ్కి ఈ ఫ్రై అన్నది బాగా పడుతుంది అనమాట. అందుకు కొంచెం చూసి వేసుకోవాలి. ఇలా నాట్లు పెట్టుకొని వేసుకోవడం వల్ల వెల్లుల్లి కారం ఎగ్లోకి మంచిగా వెళ్ళి చక్కగా టేస్ట్ బాగుంటుంది. గుడ్లు వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఓ రెండు నిమిషాలు ఈ గుడ్లని ఇలా వేగనిద్దాం. అంతే, మన కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇలా కారం అన్నంలో కలుపుకొని కోడిగుడ్డు ముక్క ఇరుపుకొని ఇలా నోట్లో పెట్టుకొని ముద్ద.